ప్రదీప్ చెప్పినావా? ప్రదీప్ విజయ ప్రదీప్కి విజయ రంగారెడ్డికి చెప్పినావా? సర్లే, మీ ఊర్లో లేడు కదా.
జోహార్ కామ్రేడ్ వెంగమనాయుడు గారికి, జోహార్ కామ్రేడ్ వెంగమనాయుడు గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ వెంగమనాయుడు గారికి.
జోహార్ జోహార్.
ఇంకా రెండు పోవాలా మీరు కొంత సర్దుకోండి. లేదా ఆయన వీడికి వస్తే బాగుంటుంది సార్. పైకి పై- పైకి ఎక్కండి సార్.
కామ్రేడ్ శంకరెడ్డి గారు.
పెద్దయినా.
కీర్తిశేషులు కామ్రేడ్ పి వెంగమనాయుడు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనంతపురం ప్రభుత్వ వైద్యశాల నందు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా కామ్రేడ్ వెంగమనాయుడు చేసినటువంటి త్యాగాలను అందరూ కూడా ఒకసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కామ్రేడ్ వెంగమనాయుడు గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి మరి పెద్దగా విద్యాభ్యాసం లేకపోయినా ఈ జిల్లాలో ముఖ్యంగా రైతులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలను నడిపినటువంటి నాయకుడు కామ్రేడ్ వెంగమనాయుడు గారు. మరి కామ్రేడ్ వెంగమనాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక అల్లరి ముఖలు రౌడీల చేతిలో హత్య గావించడం జరిగింది. మరి ఆయన చనిపోయినప్పటికీ ఆయన యొక్క ఆశయాల్లో మేమందరం కూడా విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు మాకు ఇచ్చినటువంటి ఆయన సహకారము, మరి ఆయన స్ఫూర్తితో మేమందరం ఈ రోజు వివిధ రంగాల్లో ఉన్నప్పటికీ అది ఆయన యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఎనిమిదవ వర్ధంతి. వెంగమనాయుడు గారు మేము అంతా ఒక గ్రామస్తులం. ఆయన మా కుటుంబానికి చాలా ఆప్తుడు. ఒక రకంగా చూస్తే మా కుటుంబ సభ్యుడు కూడా ఆయన. ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైంది. ఆయన చనిపోయిన వారానికి బికే ఆదినారాయణ రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత ఆ బాధతోటి ఆయన కూడా మరణించడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ కుటుంబంతో వెంగమనాయుడు గారితో మా కుటుంబానికి ఉన్న అనుబంధం అలాంటిది. ఆయన ఒక వ్యవసాయదారుడు. గ్రామాల్లో మా గ్రామంలో రైతులకు, వ్యవసాయ కూలీలకి మధ్యలో ఆయన కలిపి వాళ్ళను వీళ్ళని కలిపి అనేక ఉద్యమాలు నడిపారు. జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి కూడా ఆయన చాలా గొప్ప కృషి చేశాడు. ఆయన చాలా నిరాడంబరుడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా నడుచుకోవడమో లేదంటే సైకిల్ వేసుకోనో కమ్యూనిస్ట్ గా బతికాడు చివరి దాకా. కమ్యూనిస్ట్ గా చివరి దాకా బతకడం అనేది చాలా కష్టమైన పని. కానీ ఆయన కమ్యూనిస్ట్ గానే ఆ, చనిపోయాడు కూడా ఆయన. కాబట్టి అలాంటి మహానుభావుడిని ఇవాళ గుర్తు చేసుకోవడం అనేది చాలా ఆ, సంతోషకరము. ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ లో మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులందరూ ప్రతి సంవత్సరం ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకమైన విషయం. జిల్లా అభివృద్ధి కోసం జిల్లాలో అనేక పోరాటాలు చేసిన నాయకుల్లో ఆయన ఒకరు. ఈ జిల్లాలో ఒక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తే తెలుస్తుంటది, ఈ జిల్లాకి తాగునీరు సాగునీరు తెచ్చిన వాళ్ళు పేర్లు చాలా కొత్త కొత్త పేర్లు చెప్తుంటారు. మేమే అందరి నివారణ సాధించాం.
ఈరోజు ఈరోజు సిపిఐ నాయకులు దివంగత నేత వెంగమనాయుడు గారి వర్ధంతిని మాజీ ఏఐఎస్ఎఫ్ మిత్రుల ఆధ్వర్యంలో జరుపుకోవడం ఒక ఆనవాయితీగా మేము నిర్ణయించాం మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులందరూ. ఎందుకంటే మేమంతా ఓ కాలంలో విద్యార్థి నాయకులుగా ఉండి భవిష్యత్తులో వచ్చే విద్యార్థులకు కానీ విద్యార్థి నాయకులకు కానీ ఏ విధంగా అయితే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ జిల్లాలో విద్యార్థుల కోసం, ప్రజల కోసం, పేద ప్రజల కోసం, రైతాంగం కోసం పోరాడారో అవి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వాళ్ళ వర్ధంతికి మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళను గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. జోహార్ వెంగమనాయుడు గారు, జోహార్ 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 వెంగమనాయుడు గారు, జోహార్ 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 వెంగమనాయుడు గారు, జోహార్ జోహార్.